ఈరోజు మనము చికెన్ పకోడా తయారు చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు: కిలో చికెను, 1 కప్పు కార్న్ఫ్లవరు, 1 కప్పు మైదా, చికెన్ మసాలా, ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం పేస్టు, కొత్తిమీర, 3 గుడ్లు, 1 కప్పు పెరుగు. మ్యాగ్నేట్ చేసుకుందాము. మనము చికెన్ని మంచిగా కలుపుకుందాము. సాల్ట్ వేసుకుందాము. ఇందులో మనము కారము 2 స్పూన్లు చాలండి కారము. ఇందులో మళ్ళీ చికెన్ మసాలా, ఇందులో ధనియాల పొడి, ఇందులో అల్లం పేస్టు, ఇందులో 1 కప్పు మైదా, 1 కప్పు కార్న్ఫ్లవరు, 1 కప్పు పెరుగు. ఇందులో మనం గుడ్లు కూడా కొట్టి పోసుకుందామండి. దీన్ని మనం మంచిగా కలుపుకుందాం అంటే దీని మీద కొంచెం కొత్తిమీర వేద్దాము. కొత్తిమీర వేసి దీన్ని ఒక అరగంట సేపు మంచిగా మ్యాగ్నెట్ అయిందా కుండిద్దాము. ఒక హాఫ్ అన్ అవరు ఇట్లా పెట్టేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ ఇలా మనము మ్యాగ్నెట్ చేసుకుందామండి. మ్యాగ్నెట్ అయింది, మంచిగా వెయిట్ చేసుకున్నామండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ ఇది మ్యాగ్నెట్ అయింది కాబట్టి దీన్ని మనం ఆయిల్లో వేసేసుకుందాం. ఇలా వేగినాయండి. ఇప్పుడు వీటిని వేగిన వాటిని మనం తీసుకుందాం. రుచికరమైన చికెన్ పకోడా రెడీ అయినదండి.